Privileged to have you here second time to speak about anti-drug awareness program. Last academic year, you have selected our school and this academic year too. We are very special, a very special thank you, sir.
Okay sir.
పిల్లలు అందరు దిగిన
sir, थोड़ा थोड़ा ये सर. हाँ, ओके सर.
ఎవరో ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ ఫస్ట్ మనకు ఇది బాగుంటుంది తినండి అని చెప్పి ఏదో చాక్లెట్ కానీ.
Bad effects of drugs. Thank you. Akhil will never allow any drug usage by myself or by my relatives. ఇప్పుడు ఈరోజు యాంటీ నార్కోటిక్స్ వీక్ సందర్భంగా మన ఒక స్కూల్లో వచ్చి ఇక్కడ painting and essay writing competition arrange చేయడం జరిగింది. ఈ మొత్తం జిల్లాలో ప్రతి మండల్లో ఈ కొన్ని పోలీస్ స్టేషన్స్లో ఇది essay writing and painting school painting competitions నడుస్తున్నాయి. ఇది కాకుండా మేజర్ చౌరస్తాస్లో మన ఒక సెల్ఫీ బోర్డ్స్ ఏర్పాటు చేశాము. అక్కడ కూడా జనాలు ఒక ఫోటో దిగి యాంటీ డ్రగ్ సోల్జర్ వాళ్ళు రావచ్చు. ఇది కాకుండా క్యూఆర్ కోడ్ ఉంది. ఆ క్యూఆర్ కోడ్లో కూడా స్కాన్ చేసి యాంటీ డ్రగ్ సోల్జర్స్ వాళ్ళు అప్లై చేయొచ్చు. వాళ్ళకి ఒక సర్టిఫికేట్ లాగా కూడా వస్తుంది పిల్లలకి ఎవరైనా చేస్తే. ఇప్పుడు దీనిపైన డ్రగ్స్ పైన యుద్ధం అండ్ చేయాలి అండ్ గెలవాలి అంటే మనం అందరు కలిపి ఈ దీనిపైన సొసైటీ కలిపి పోలీస్ అండ్ సివిలియన్స్ ఆ కలిపి దానిపైన యుద్ధం చేస్తే మనం గెలవచ్చు. ఈ దానిలో అందరు మనకి పోలీస్కి హెల్ప్ చేయాలి, సపోర్ట్ చేయాలి కోరుకుంటున్నాము. ఏమైనా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటే మన పోలీస్కి ఇవ్వండి. అది కూడా మనం పట్టుకొని వాళ్ళకి కూడా జైలు పంపిస్తాం. Thank you.